అందరికీ నమస్కారం అండి. మన అంబటి రాంబాబు గారు, సారీ అంబటి రాంబాబు గారు అంటే అందరూ మర్చిపోయి ఉంటారు. అతన్ని ముద్దుగా మసాజ్ మామ అంటారు. తర్వాత వచ్చి అంబటి కాంబాబు గారు అంటారు. ఎందుకంటే ఆయన ఆడియో కాల్ అంత ఫేమస్ అయింది, అంత ఫేమస్ అయ్యే మాట్లాడాడు మన అంబటి రాంబాబు గారు. మంత్రిని చేస్తే డెవలప్ చేయాల్సింది పోయి ఏందా భూత పురాణం ఆ విధంగా చేశాడు మన అంబటి కాంబాబు గారు. ఇది ఇలా పెడితే రెడ్ బుక్ గురించి భయపడే అవసరమే లేదు, రెడ్ బుక్ గురించి నేను భయపడను, లోకేష్ రెడ్ బుక్ అసలు నాకు భయం అంటే ఏంటో తెలియదు అని చెప్పి మాట్లాడుతున్న అతను ఒక వీడియో పెట్టుకున్నాడు.
ముఖ్యంగా
ఆ వీడియోని మీరు చూడండి. అసలు ఆ వీడియో చూసిన తర్వాత ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి వస్తుంది. ఆ మ్యూజిక్ ఏ సినిమాలో కూడా కామెంట్ చేయండి.
లోకేష్ రెడ్ బుక్కి మా కుక్క కూడా భయపడదు. మేము భయపడటానికి సిద్ధంగా లేవు. జైలుల్లో పెట్టుకుంటాడో లేక దొంగ కేసులు పెట్టుకుంటాడో లేకపోతే పోలీసుల చేత గుర్తిస్తాడో దేనికైనా సిద్ధపడే రాజకీయాల్లో ఉన్నావు లోకేష్ అని గుర్తుపెట్టు.
బాగా చెప్పావు, దేనికైనా సిద్ధపడి రాజకీయాల్లో ఉన్నామని చెప్పి బాగా చెప్పావు, వీడియో బాగా తీసావు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ధైర్యం కోసం పెట్టుకున్నావా? ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో హీరో ఎవరు? ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏ సినిమాలోది? ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేనిదే నీ వీడియో క్లిక్ కాదని చెప్పి డిసైడ్ అయ్యావా? ఆంధ్రప్రదేశ్కి కూటమి ప్రభుత్వం ఎంత అవసరమో నీలాంటి వీడియోలు ముందుకెళ్లాలన్నా, ఇటువంటి షార్ట్స్ ముందుకెళ్లాలన్నా ఏదే ఆ హీరో మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా అవసరం. ఆ హీరో ఎవరో, ఆ మూవీ ఎవరో ఏంటో కామెంట్ చేయండి.